లక్ష్మణరావు గారు, డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ గారు, వీరు
ఉద్యోగుల సంఘం పిడుగు శ్రీనివాసన్న గారికి, మిత్రుడు ఆత్మీయుడు జీరసం జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సురేష్ గారికి, అదేవిధంగా బీసీ సంఘర్షణ సమితి రాష్ట్ర నాయకులు
రాధాకృష్ణ గారికి,
మీటింగ్
వేదిక మీద ఉన్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. ముఖ్యంగా ఈ సభకి వచ్చినటువంటి అందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పుకోదలసింది ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి 94లో అది ఏంటి ఇంకా ఉద్యమం అనేది ఆగదు. ఏంటి మాకు రావాల్సిన ఆటల కోసం మేము పోరాడతాము. మా మిత్రులు కూడా ఎస్సీ ఎస్టీలని మైనార్టీని కలుపుకుని ఒక ఉద్యమంలాగా ముందుకెళ్తాం. మా హక్కులు మాకు కావాలి, మా రిజర్వేషన్లు మేము పరిరక్షించుకుంటాం. ఈ సభను ఈ విధంగా నిర్వహించినటువంటి రాధాకృష్ణ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మేము ఎప్పుడు సదా ఈయనకి రుణపడి ఉంటాం. ఇంకా ఇవి ఏదో విధంగా ఈయనకి మేము రుణం తీర్చుకుంటామని సభాముఖంగా చెప్పుకుంటూ అందరికీ ఇది నా అభినందన సభ అయినప్పటికీ ముఖ్యంగా నిద్రాణ అవస్థలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల మైనారిటీల మేలుకొల్పు కోసం ఒక వేకప్ కాల్ కింద ఇది పనికొస్తుంది. ఇది మళ్ళా ఉద్యమాలకి ఇది పునాది, రైట్? సో ఈ విధంగా ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ నా అభినందన సభకు వచ్చిన వాళ్ళందరికీ హృదయ పూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
ఈనాటి మీ అందరికీ ఇప్పుడే పెద్దలు ప్రొఫెసర్ వేణుగోపాలరావు గారు కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. ఈ వేదిక సదుద్దేశం సన్మానం అయినప్పటికీ, సన్మాన సభ అయినప్పటికీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపైన, అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, మైనార్టీలపైన అకృత్యాలపైన ఖచ్చితంగా అంటే ఈ వేదిక ఈ రాష్ట్రంలో ఒక దిక్సూచిలా ఉంటుందనేది ప్రధానంగా తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక ఫ్యూడలిజం భావజాలాన్ని కొనసాగిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేమేం చెప్తున్నామంటే, హక్కులు కాలరాసే హక్కు మీకు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్నే ప్రియాంబుల్లో ఏదైతే చెప్పుకున్నామో రాసే హక్కులు కాలరాసే హక్కు మీకు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్నే ప్రియాంబుల్లో ఏదైతే చెప్పుకున్నామో ఆ హక్కుల్ని నెరవేర్చండి అనేది ప్రధానంగా ఈ వేదిక డిమాండ్. అందుకే ఈ సందర్భంగా మేధావులతోనూ ఆ ఐడియాలజీ ఉన్న వాళ్ళతో అందరితోనూ ఇవాళ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సదుద్దేశం అణగారిన వర్గాలు, బలహీన వర్గాలకి ఈ వేదిక ఖచ్చితంగా అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యమాలకి నిలయంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకి అందరికీ వచ్చేసినటువంటి ఉద్యమాభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.